పెద్దాపురం నియోజకవర్గానికి సంబంధించి ఇళ్ల స్థలాల కోసం అధిక సంఖ్యలో మహిళలు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. పెద్దాపురం నియోజకవర్గ పరిధిలో కాపవరం గ్రామానికి చెందిన మహిళలకు ఇళ్ల పట్టాలను ఇచ్చి వేలిముద్రలు వేయించుకున్నారని, దీనిపై మహిళలు పట్టాలు ఇచ్చిన తర్వాత స్థలాలు చూపించమని ఎన్నిసార్లు అడిగినా స్థానిక ప్రజాప్రతినిధులు గాని అధికార పార్టీ ఇన్ఛార్జ్ దొరబాబు గాని పట్టించుకోకపోవడంతో మహిళలు తమ ఆవేదనను జిల్లా కలెక్టర్కు విన్నవించుకోవాలనే ఉద్దేశంతో కాకినాడ తరలివచ్చినట్లు చెప్పారు. పట్టాలు ఇచ్చి స్థలాలు చూపించకపోవడంతో ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్న పేద మధ్యతరగతి ప్రజల కష్టాలను పట్టించుకునే నాదుడే లేరని ఈ సందర్భంగా వారు వాపోయారు. వైకాపా ప్రభుత్వం అధికార సమయం ముగుస్తున్నా పేదలకు ఇళ్ల స్థలాలు చూపించకపోవడం వెనుక పేదలను మభ్యపెట్టి మోసం చేయడానికే ఈ ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
లక్ష్మి అండి, నా పేరు వెంకటలక్ష్మి అండి. మాది సామర్లకోట మండలంలోని కాపవరం గ్రామం అండి. మేము ఈ ఇళ్ల పట్టాల గురించి నాలుగు సంవత్సరాలు అయిందండి ఇళ్ల పట్టాలన్నీ ఇచ్చి, కానీ ఇవి అలా బీరువాలో పెట్టి ఉంచుతున్నామండి. ఎన్నిసార్లు చంటి పిల్లల్ని వదిలేసి ఎన్నిసార్లు పొద్దున్న వెళ్తున్నామండి, సాయంత్రం దాకా ఉంటున్నామండి. అతను ఎప్పుడో వస్తున్నారండి, మేము తిన తినకుండా కూడా వెళ్తున్నామండి వాళ్ళ ఇంటికి. ఇదిగో రెండు నెలలు చేసేస్తాం, అదిగో రెండు నెలలు చేసేస్తాం అంటున్నారండి. కనీసం మొన్న సోమవారం నాడు వెళ్ళామండి. ఇదిగో అమ్మ ఏ కాగితాలు చూపించారండి, ఇదిగో మీ కాగితాల గురించే తిరుగుతున్నాం అమ్మ, జగన్ గారు దగ్గరికి వెళ్ళాలి, మీకు ఇక్కడ వద్దంటున్నారు కాబట్టి మారుస్తాం అన్నారండి. కానీ మార్చేది ఏమీ లేదండి, ఇదిగో అదిగో అంటున్నారు అంతే అండి. ఇప్పుడు జగన్ గారి దగ్గరికి ఇప్పుడు వెళ్తాం అంటున్నారండి. మొన్న కాకినాడ వచ్చారండి, అప్పుడు మాట్లాడలేదండి. మొన్న పెద్దాపురం వచ్చారండి, అప్పుడు మాట్లాడలేదు. సామర్లకోట కూడా వచ్చారండి, అప్పుడు మమ్మల్ని అందరినీ తీసుకెళ్లి అందులో పెట్టారండి సాయంత్రం దాకా. అమ్మ మీరు వస్తే మాట్లాడిస్తాం అని చెప్పేసి అన్నారండి. మేము వెళ్ళామండి, మమ్మల్ని అసలు అక్కడికి రానిస్తారండి అసలు. కానీ అక్కడ మాట్లాడలేదు. ఇప్పుడు జగన్ గారి దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడతారండి? మా బాధ కొంచెం మీరైనా అర్థం చేసుకుంటారని కలెక్టర్ ఆఫీస్ కి వచ్చామండి.
మరి మాది కాపవరం అండి, సామర్లకోట మండలం, కాకినాడ జిల్లా అండి. అయితే మేము ఎంతో స్థలాల కోసం దొరబాబు గారి చుట్టూ తిరిగామండి. అయితే ఇస్తాను ఇస్తానమ్మా అని మీకు ఎందుకు హక్కుదారులైన ప్రతి ఒక్కరికి జగన్ గారికి ఇచ్చారు కాబట్టి నేను హామీ ఇస్తున్నాను, మీ ఇబ్బందులన్నీ తొలగిస్తాను, మీరు ఇన్నాళ్ళు పడినట్టు పడొద్దని దొరబాబు గారు నరేష్ గారు వచ్చి చాలా సార్లు చెప్పారండి. అంటే చెప్తూనే కాలయాపన చేశారండి. అంటే ఇంతవరకు మేము డ్రైనేజీల కోసం కూడా ఉన్న తాటేకింట్లోనే ఉంటూ ఒక్కొక్కరు నాలుగు కాపురాలు చేసుకుంటూ పోసు నీళ్లు పోవడానికి కూడా దారి చూపలేదండి మా దొరబాబు గారు. అయితే నరేష్ గారు కూడా వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఎన్నోసార్లు ప్రోత్సహించారు. వాళ్ళ మాటలు నమ్మామండి. ఎందుకంటే వీళ్ళు చేస్తారు తప్పక మాకు న్యాయం జరుగుతుందని ఇంతవరకు మేము వాళ్ళ చుట్టూ తిరిగామండి. ఎందుకంటే జగన్ గారు మీటింగ్ రమ్మంటే వెళ్ళామండి. అంటే ప్రతి మీటింగ్ కి అటెండ్ అయ్యామండి. కాకపోతే మాకు ఏ మీటింగ్ లో కూడా న్యాయం జరగలేదు. దొరబాబు గారి దగ్గరికి ఏంటి మీరు ఇస్తానన్నారు, మరి ఆ గోతులో ఉన్నాము, ఈ పక్కనేమో ఆ రైలు పట్టాలని పక్కన గోదావరి ఉంది, మేము చూస్తే చంటి పిల్లలు, కాకపోతే మీరు ఇలా చేస్తున్నారండి, మాకు ఇస్తారా ఎవరా అన్నప్పుడు మేము చూస్తానమ్మా ఇంకో రెండు నెలల్లో చేస్తానంటున్నారండి. పదిహేను రోజుల్లో ఆయన దిగిపోయేటప్పుడు రెండు నెలల్లో మాకు ఏం చేస్తారని.
వచ్చిన దోలు దొరబా గారు, నరేష్ గారు, బొబ్బరాజు సత్యబాబు గారు గారు ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడెత్తాం అక్కడెత్తామని నాటకాలు ఆడేసండి. మాకు ఇళ్ల స్థలాలు చూపించలేదు. మాకు ఇళ్ల స్థలాలు కావాలని, మాకు న్యాయం జరుపుతారని ఈ రోజు మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి. మాది ఇదైనా డ్రైనేజీలు లేవండి, ఓపెన్ డ్రైనేజీలు అండి. రెండు సంవత్సరాల నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళొచ్చి నడండి అంటే వెళ్తాం అన్నదప్పుడల్లా ఇగో మీకు ఇచ్చేస్తాం అంటున్నారండి, ఇగో మీకు మార్చేస్తాం అంటున్నారండి. ఎవరు కూడా వారం రోజుల కింద కూడా వెళ్ళినా సరే అదే మాట చెప్పారు.